దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. మరి ఈ లైవ్ ద్వారా వీక్షిస్తున్న వారందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గత 28 రోజులుగా ఉపవాసం ఉండి 29వ రోజు ఉపవాసంలోకి ప్రవేశించిన నా కుమారుడు అంకిత్ స్టీఫెన్కి ప్రత్యేకమైన ఆశీర్వాదాలు, దీవెనలు. ఈరోజు నా అనుభవ సాక్ష్యాన్ని పంచుకోవడానికి దేవుడు నాకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి దేవునికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి నా పేరు శాంతి. నేను ఒక హైందవ కుటుంబంలో జన్మించాను. యేసుప్రభు అంటే ఎవరో కూడా మా తల్లిదండ్రుల కుటుంబాలకి కానీ మా తల్లిదండ్రులు కానీ పెద్దగా తెలియదు. అయితే మొట్టమొదటిగా మా అమ్మగారు తన 14 ఏళ్ల వయసులో యేసుప్రభువుని రక్షకుడుగా అంగీకరించారు. అది చాలా ఆశ్చర్యకరంగా జరిగింది. మా అమ్మగారికి చదువు అంటే చాలా ప్రేమ. కానీ ఆ రోజుల్లో ఆడపిల్లల్ని చదివించేవారు కాదు. 12-13 ఏళ్ల వయసులో వాళ్ళకి వివాహాలు చేసేవారు. అయితే మా తాతయ్య గారికి మా అమ్మగారి పెద్ద కుమార్తె, ఆమె అంటే చాలా ప్రేమ. అందుకని మా తాతయ్య గారిని మా అమ్మ అడిగిందంట, నాన్న నాకు చదువుకోవాలని ఉంది, నేను చదువుకుంటాను, నేను అప్పుడే పెళ్లి చేసుకోను అన్నప్పుడు ఆమె మీద ప్రేమతో మా తాతగారు ఒప్పుకున్నారు. మొత్తానికి మా అమ్మగారిని తీసుకొని వాళ్ళ చెల్లెలు గారి ఇంట్లో తెనాలిలో అక్కడ చదువుకోవడానికి మరి మా అమ్మని తీసుకెళ్ళి అక్కడ దింపారు. ఆ తెనాలి అనే పట్టణంలో మా అమ్మ మేనత్త గారు ఉండేవారు. ఆమె భర్త గారు చాలా పెద్ద డాక్టర్ గారు, చాలా దయగల హృదయం కలిగిన ఆయన. అయితే వాళ్ళ ఇంట్లో అమ్మ చదువుకుంటున్నప్పుడు అదే సమయానికి ఒంగోలు ప్రాంతం నుంచి అన్నపూర్ణమ్మ అని ఒక ఆవిడ వంట చేయడానికి వచ్చింది ఆ ఇంట్లో. ఆమె వంట చేస్తూ పరిచర్య చేస్తూ దాంతో పాటుగా ఆమె ఏం చేసిందంటే, ఆమె కొత్తగా ప్రభువుని నమ్ముకొని వచ్చిందంట. ఆమె ప్రభు గురించి చెప్తూ ఉండేది మా అమ్మగారికి. మా అమ్మగారికి ఏమని చెప్పేదంటే ఆవిడ, అమ్మా ఎవరైతే కామ క్రోధ మదలోభ మాత్సర్యాలు జయించారో ఆయనే దేవుడమ్మా అని చెప్పేదంట. ఆ చిన్న వయసులో ఆమెకి అవును కదా, ఎవరైతే కరెక్ట్గా ఉంటారో, ఎవరైతే అనుసరించడానికి యోగ్యులుగా ఉంటారో ఆయనే దేవుడు అని చెప్పి అంత చిన్న వయసులో కూడా మా అమ్మగారికి ఆ మాటలు హృదయంలో చాలా బలంగా నాటుకున్నాయి. అందుకని మా అమ్మగారు అనుకున్నారంట, నేను యేసు ప్రభువునే నమ్ముకుంటాను, యేసు ప్రభువే నాకు దేవుడు అని చెప్పి అనుకున్నారంట. ఆ సమయంలో మా అమ్మ వాళ్ళ మేనత్త కూతురు కూడా 2 సంవత్సరాలు చిన్నది మా అమ్మ కన్నా. వాళ్ళిద్దరు కూడా ఈ సువార్త వింటూ ఉండేవారు. ఆ మా అమ్మగారు మా అమ్మకి మరి ఆవిడకి ఇద్దరికి కూడా మరి దేవుడి విషయాలన్నీ చెప్తూ వాళ్ళ ప్రార్థనలు నడిపిస్తూ ప్రతిరోజు వాళ్ళతో మరి బైబిల్ చదివిస్తూ ఉండేవారంట. అయితే ఈ విషయాలన్నీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరికీ కూడా తెలియదు. ఇలా జరుగుతూ వచ్చింది. దాదాపు మరి 15 ఏళ్ల వయసు, ఒక సంవత్సరం గడిచిపోయింది. గడిచిపోయాక మా తాతయ్య గారు వచ్చి ఇంకా కూతురికి పెళ్లి చేద్దామని చెప్పి చాలు చాలు చదివించింది, మరి వివాహం చేయాలి ఇంకా నీకని చెప్పి వివాహ ప్రయత్నాలు ప్రారంభించారు. అయితే ఎన్ని సంబంధాలు చూసినా ఒక్క పెళ్లి సంబంధం కూడా మా అమ్మకు కుదరలేదు. దానికి గల కారణం ఏంటంటే మా అమ్మ చాలా చక్కగా ఉంటుంది, మా తాతగారు చాలా ధనవంతులు, ఏ లోటు లేదు. కానీ జరిగిన విషయం ఏంటంటే మా అమ్మ తల ఆ 14-15 ఏళ్ల వయసులోనే పూర్తిగా ముక్కుబుట్టలాగా తెల్లగా అయిపోయింది. ఇక మా తాతగారు చాలా దిగులు చెంది అనేకమైన తలనూనెలు, అనేకమైన మందులు తీసుకొచ్చి మరి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేశారు. కానీ ఒక వెంట్రుక కూడా తెల్లబడలేదు. వాళ్ళ పాలనేరుపు అంటే ఏదో సగం వెంట్రుకలు తెల్లబడచ్చేమో కానీ పూర్తిగా ముక్కుబుట్టలాగా అవ్వదు కదా. దానికి పరిష్కారం ఏంటో కూడా అర్థం కాలేదు. ఆ సమయంలో ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా అవ్వకపోతే ఇంక ఇలా కాదని చెప్పి ఈ పిల్లకి ఇంకా పెళ్ళయ్యే యోగం లేదు, ఈ తల్లిలాగా అయిపోయిందని చెప్పి మా పిన్నికి ముందు పెళ్లి చేసేశారు. పెళ్లి చేశారు కానీ మా తాతయ్యకి బాధ అంతా మా అమ్మకి పెళ్లి కాలేదని. ఆ సమయంలో మరి ఎవరైతే యేసు ప్రభు గురించి చెప్పారో ఆ మా అమ్మగారు అన్నారంట, అమ్మ ఒంగోలులో ఒక పాస్టర్ గారు ఉన్నారు, ఆయన దగ్గర నేను తీసుకుని వెళ్తాను, ఆయన ప్రార్థన చేస్తే నీకు తప్పకుండా బాగోద్దని చెప్పారంట. చెప్పినప్పుడు మా అమ్మ ఏ పట్టుదలతో అయితే చదువుకోవడానికి మరి మా తాతయ్య గారిని ఒప్పించిందో అదే పట్టుదలతో ఒంగోలు వెళ్ళటానికి కూడా ఒప్పించింది. ఆయన అసలు ఇష్టపడలేదు, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, అక్కడికి వెళ్ళేదేంటి అంటే. ఈ రోజుల్లో చాలా మంది అంటారు కదా, డాక్టర్లు అక్కర్లేదు, ఓ వైద్యాలు జరిగిపోతాయట, యేసు ప్రభు నేను నమ్మంటారా అని చెప్పి. విశ్వాసానికి మరి దానికి చాలా విశ్వాసం అనేది చాలా ప్రత్యేకమైనది. అది అందరికీ జరగకపోవచ్చు, ఎవరైతే నమ్ముతారో వాళ్ళ కార్యాలు జరుగుతాయి. మొత్తానికి మా అమ్మ మా తాతగారిని ఒప్పించి మరి ఒంగోలు అనే ఆ పట్టణానికి వెళ్ళింది. ఎందుకంటే పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకుంటే తగ్గుద్దని మా అమ్మగారు చెప్పారు కనుక వాళ్ళిద్దరు వెళ్ళారు. అలా వెళ్ళిన తర్వాత ఆలయంలో పాస్టర్ గారు లేరు. మా అమ్మ ఆ మా అమ్మగారు ఇద్దరు పడుకున్నారు, భోజనం చేసి పడుకున్నారు. పడుకున్న తర్వాత ఒక అర్ధరాత్రి దాటిన తర్వాత మా అమ్మకి ఒక మధురమైన స్వరం వినపడుతుందంట. తర్వాత ఒక చేతితోంచి ఇలా రక్తం కారుతూ ఆ చెయ్యి వచ్చి మా అమ్మ తలని ఇలా నిమిరి, నా కుమారి ఝాన్సీ, నిన్ను స్వస్థపరుస్తున్నాను, నిన్ను బాగు చేస్తున్నానని చెప్పి మాట్లాడిందంట. మాట్లాడితే మా అమ్మగారు తుల్లిపడి లేచి ఏంటి అసలు అని చెప్పి ఆ మా అమ్మ లేపి, ఆ మా అమ్మ నాకు చాలా భయం వేస్తుంది, ఒక స్వరం నాతో మాట్లాడింది, అలాగే నా తలని నిమిరింది, ఒక రక్తం కారుతున్న చెయ్యి నా తల నిమిరింది అని చెప్పినప్పుడు ఆవిడ చాలా సంతోషించి, అమ్మ ఇది దర్శనం, దేవుడు నిన్ను దర్శించాడమ్మా, నీ తల తప్పకుండా బాగోద్దని చెప్పారంట. ఆ తర్వాత ఉదయం లేచిన తర్వాత ఆ పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకుని వాళ్ళిద్దరూ తిరిగి వచ్చేశారు. మరి వింటున్న వారు లేక వీక్షిస్తున్న వారు ఎంతమంది నమ్ముతారో లేదో నాకు తెలియదు. ఒకవేళ మరి విమర్శించాలని చూసేవారు ఎంతమంది నమ్ముతారో లేదో కూడా నాకు తెలియదు. కానీ సత్యం ఏంటంటే ఒక 10 రోజుల లోపలే పూర్తిగా ముగ్గుబుట్టలాగా తెల్లగా ఉన్న తల పూర్తిగా నల్లగా మారిపోయింది. అటువంటి అద్భుత కార్యాన్ని దేవుడు మా అమ్మ జీవితంలో చేశాడు. అందును బట్టి దేవునికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
మరి ఆ విధమైన కార్యం జరిగిన తర్వాత మా తాతయ్య గారితో మా అమ్మగారు అన్నారంట, చూసావా నాన్న యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడు అంటే, ఏ ఉందలే ఏదో నూనె పనిచేసి ఉంటుంది అన్నారంట ఆయన. ఎందుకంటే నశించిపోతున్న వారికి సిలువను గుర్చిన వార్త, ఈ అద్భుతాలు గుర్చిన వార్తలన్నీ వెర్రితనంగా ఉంటాయి. కానీ రక్షింపబడుతున్న వారికి దేవుని శక్తి తప్పకుండా అక్కడ అగుపడుతుంది. కనుక మా అమ్మగారికి అర్థమైంది, ఆయన నిజమైన దేవుడే కాక ఆయన స్వస్థపరిచే దేవుడని కూడా ఆమెకు అర్థమైంది. ఇంకా విశ్వాసంలో ఆమె బలపడ్డారు. అయితే మా తాతగారు పెళ్లి సంబంధాలు చూడటం మొదలు పెట్టారు. మొదలు పెడితే ఆ మామ చెప్పిందంట, అమ్మా నీకు మంచి భర్త రావాలంటే ఎక్కువగా ప్రార్థన చేసుకోవాలని చెప్పిందంట. ఆవిడ ఏమైతే చెప్పారో మా అమ్మగారు తూచా తప్పకుండా పాటించేవారు. రోజు అడిగేవారట దేవుణ్ణి, ప్రభువా నాకు మంచి భర్తనిమ్మని చెప్పి ప్రార్థన చేసుకునేవారు. అయితే ఏంటంటే ఆ రోజుల్లో మరి వేరొక మతాల నుంచి ధైర్యంగా బయటకు వచ్చి మేము యేసు ప్రభువుని నమ్ముకున్నామని చెప్పడం కానీ, లేకపోతే క్రైస్తవ వివాహాలు చేసుకోవడం కానీ చాలా అరుదుగా ఉండేది. కనుక మరి మా తాతగారు సంబంధం చూసిన తర్వాత మరి ఆ వివాహం కుదిరింది మా అమ్మగారికి. ఆ వివాహం కుదిరింది. వివాహం కుదిరిన తర్వాత వివాహం జరిగింది. అయితే ఆ వివాహం జరిగాక అద్భుతం ఏంటంటే మా అమ్మగారు ప్రార్థన చేసిన విధంగా మా నాన్నగారు చాలా మంచివారు. ఎలాగ మంచివారంటే మా నాన్నగారు రోజు పూజలు చేసుకునేవారు, మా అమ్మగారు రోజు ప్రార్థన చేసుకునేవారు. కానీ ఏ రోజు కూడా మా నాన్నగారు నువ్వెందుకు ప్రార్థన చేసుకుంటున్నావు అనే ప్రశ్న మాత్రం మా అమ్మని ఎప్పుడు అడగలేదంట. అలాగా మరి ఆమె చాలా సంతోషించేవారు, ఆమె చాలా హాయిగా ప్రార్థన చేసుకునేవారు. ఇలా జీవితం జరుగుతూ ఉండగా 5 సంవత్సరాల పాటు మా అమ్మకి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే ఈలోపు మా పిన్నికి 3 పిల్లలు పుట్టేశారు. ఇంకా అందరూ అంటం మొదలు పెట్టారంట, ఝాన్సీకి ఇంకా పిల్లలు పుట్టరు, ఝాన్సీకి ఇంకా పిల్లలు పుట్టరు అని చెప్పి. ఆ వాక్యాల ద్వారా, ఆ తెలిసిన మాటల ద్వారా దేవుని వాక్యాన్ని పట్టుకొని మేడగదిలోకి వెళ్ళిపోయి మా అమ్మ ప్రార్థన చేసేదంట, ప్రభువా నన్ను గొడ్రాలని పిలిపిస్తావా, నా గర్భాన్ని తెరవ్వా నాయన అని చెప్పి ఏడుస్తూ ప్రార్థన చేసేది. అక్కడ ఇంకొక విశేషం ఏంటంటే తనకి ఏ బాధ వచ్చినా వాళ్ళ అమ్మకి కానీ మా నాన్నగారికి కానీ చెప్పకుండా ఎప్పుడు కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థించుకునే అలవాటు కలిగిన తల్లిని దేవుడు నాకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి ఎన్నో వందనాలు చెల్లిస్తున్నాను. ఆ విధంగా ఆమె ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. ఆమె గర్భాన్ని తెరిచినప్పుడు మా అక్క పుట్టింది. అయితే మా అక్క పేరు పెట్టే సమయంలో కొంత వివాదం జరిగింది. ఆ వివాదం జరిగినప్పుడు నేను చెప్పాను కదా మా నాన్నగారు చాలా మంచి వాళ్ళని. మా అమ్మకి ఏంటంటే బైబిల్లో పేరు పెట్టాలి, దేవుడు లోకం నాకు వెలుగను అనే మాటను బట్టి జ్యోతి అనే పేరు పెడదాం అనుకుంది. కానీ ఇంట్లో వాళ్ళకి అది నచ్చలేదు. అందుకని వాళ్ళందరు రెండు వర్గాల్ని సంతోషపరచడానికి మా నాన్నగారు మా అక్కకి పద్మజ్యోతి అనే పేరు పెట్టారు. ఆ తర్వాత మా అమ్మగారు కుమారుడు కావాలని ప్రార్థన చేసుకున్నారట. కానీ దేవుడు నన్ను ఇచ్చాడు. అందును బట్టి నిజంగా నేను సంతోషిస్తున్నాను. నా పేరు పెట్టినప్పుడు మా అమ్మగారు ప్రార్థన చేసుకుంటే నా శాంతినే మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నా అనే మాటను బట్టి నాకు శాంతి అనే పేరు పెట్టారు. ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, దేవుడంటే ఎవరో మేము ఎరుగక ముందే, తల్లి గర్భంలో ఇంకా రూపించబడక ముందే, దేవుడు మా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడని చెప్పి నిశ్చయంగా నేను నమ్ముతున్నాను. అలాగే మరి నేను పుట్టిన తర్వాత నా పేరు పెట్టబడుతున్న సమయంలో నేను ఇంకా పసికందుగా ఉన్నప్పుడు దేవుడు ఎవరో నాకు తెలియదు. కానీ నా జీవితంలో ఏది జరిగినా సరే అన్ని దైవ వాక్య ప్రకారంగా ప్రార్థనాపూర్వకంగానే జరిగాయి. దాన్ని బట్టి దేవుని నేను ఎంతో వందనాసురాలనై ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే మరి ఆ విధంగా మరి మేమిద్దరం పుట్టాము. మా అమ్మగారు చాలా ప్రార్థన చేసేవారు. ఇంకొక విషయం ఏం జరిగిందంటే, మా నాన్నగారు ఎంఏ మ్యూజియాలజీ చదివారు. అప్పటికి ఇంకా ఉద్యోగం లేదు. అయితే మా అమ్మగారు ప్రార్థన చేసుకునేవారంటే, ఆవిడ చాలా జ్ఞానవంతురాలు. ఆవిడ ఏమని ప్రార్థన చేసుకునేవారంటే, ప్రభువా, మా నాన్న పెద్ద వ్యాపారస్తుడు, ధనవంతుడు, మా మామయ్య పెద్ద డాక్టర్ గారు, మా మామగారు పెద్ద ఇంజనీరు, కానీ వీళ్ళెవ్వరి వలన నా భర్తకు ఉద్యోగం రాకూడదు. నేను ప్రార్థన చేసినందుకు నువ్వు నా భర్తకు ఉద్యోగం ఇవ్వాలని తెలిసి తెలియని ప్రార్థన చేసేవారంట. చేస్తుంటే దేవుడు ఎంత అద్భుతం చేశాడంటే, ఆమెకున్న విశ్వాసాన్ని బట్టి, ఆమె చేసే ప్రార్థనని బట్టి, మా నాన్నగారు నాగ్పూర్లో మ్యూజియాలజీ ఎగ్జామ్ రాస్తుంటే అక్కడికి వచ్చిన ఇన్విజిలేటర్స్ ఆయన రాసేదంతా చూసి, నీకు చాలా గొప్ప భవిష్యత్తు ఉంది, హైదరాబాద్లో సాలార్జంగ్ మ్యూజియంలో జాబ్స్ పడతాయి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్, నువ్వేమీ చేయక్కర్లేదు, నీకున్న నాలెడ్జ్ని బట్టి నువ్వు అక్కడికి వెళ్ళి ఆ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి మరి అక్కడ నువ్వు తప్పకుండా సెలెక్ట్ అవుతావు అని చెప్పి చెప్పారంట. మా అమ్మగారు ప్రార్థన చేస్తూ ఉండేవారు. మా నాన్నగారు మరి హైదరాబాద్ వెళ్ళారంట. మ్యూజియాలజీ ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్ వచ్చిన తర్వాత నెల రోజులకి వాళ్ళు చెప్పినట్టుగానే పోస్టులు పడ్డాయి. మరి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అద్భుతం ఏంటంటే, మా అమ్మగారు ప్రార్థించిన విధంగా ఏ మనుషుల రికమెండేషన్ లేకుండా దేవుని మహాకృపను బట్టి, మా అమ్మ ప్రార్థనను బట్టి మా నాన్నగారికి సాలార్జంగ్ మ్యూజియంలో ఆ రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చిందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఆ విధంగా మా నాన్నగారికి హైదరాబాద్లో ఉద్యోగం కనుక మరి మా అమ్మ మేమిద్దరం, మా నాన్నగారు మేము హైదరాబాద్ వెళ్ళిపోయాం. హైదరాబాద్లో ఉండేవాళ్ళం మేము. మరి మమ్మల్ని సెంట్ ఆన్స్ అనే స్కూల్లో జాయిన్ చేశారు. మరి మా అమ్మగారు దేవుణ్ణి నమ్ముకున్నారు. చాలా అద్భుతంగా పెంచారు మమ్మల్ని. ప్రతిరోజు దినచర్య ఒకటే. మరి లేవగానే ప్రార్థన చేయించేవారు. తర్వాత కాలకృత్యాలు తీర్చుకొని మరి ఆ స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళిపోయి సాయంత్రం వచ్చిన తర్వాత మమ్మల్ని కూర్చోబెట్టి మాకు అన్ని హోంవర్క్స్ చేయించి, అన్నీ అయిన తర్వాత ప్రార్థన చేయించి, బైబిల్ చదివించి, అప్పుడు మమ్మల్ని భోజనం పెట్టి పడుకోబెట్టేవారు. ఈ దినచర్య సంవత్సరాల తరబడి జరుగుతూనే ఉండేది. అయితే మా ఇంట్లో ఇంకొక విశేషం ఏంటంటే, మా నాన్నగారు ఎప్పుడు కూడా పిల్లలతో ఎందుకు ప్రార్థన చేయిస్తున్నావు అని కూడా అడిగేవారు కాదు. కానీ మా నాన్నగారు